నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక మే 12, 2025 సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక: మతం మారిన దళితులకు హోదా దక్కదు. షెడ్యూల్డ్ కులాల వారు క్రైస్తవంలోకి లేదా ఇస్లాంలోకి మారితే ఎస్సీ హోదాను కోల్పోతారా? కోల్పోక తప్పదనే గతంలో అనేకసార్లు న్యాయస్థానాలు ఆదేశాలు ఇచ్చాయి. సుప్రీంకోర్టు కూడా ఇలాంటి ఆదేశాలే ఇచ్చింది. ఇదే విషయాన్ని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తాజాగా మరోసారి తేల్చి చెప్పింది. హిందూ ధర్మం నుంచి క్రైస్తవం లేదా ఇస్లాం తీసుకున్న వారు రిజర్వేషన్ సౌకర్యాలు కోరలేరనే న్యాయస్థానాలు చాలాసార్లు ఘోషించాయి. అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం నుంచి రక్షణ పొందలేరని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు స్పష్టం చేసింది. వీటిని ప్రభుత్వాలు కఠినంగా అమలు చేయటం లేదు. కుల గణన చేయొచ్చునని కేంద్రం కూడా ఆమోదముద్ర వేసిన నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇలాంటి తీర్పు ఇవ్వటం ముమ్మాటికి స్వాగతించదగింది. ఇప్పుడు కుల గణనలో దళిత క్రైస్తవులను, దళిత ముస్లింలను ఏ కేటగిరీలో చేరుస్తారో స్పష్టమైన విధానం అనుసరించాల్సి ఉంటుంది. ఇదొక బహుముఖ సమస్య. దీనిని పరిష్కరించడంలో ఇప్పటికే తీవ్ర జాప్యం జరిగింది. ఈ అంశం మీద స్పష్టమైన కోర్టు తీర్పులు ఉన్నా హిందూ దళితులకు న్యాయం జరగటం లేదు. దీంతో సమస్యలు పెరుగుతున్నాయి. కొన్ని చోట్ల క్రైస్తవం వేర్పాటువాదానికి కూడా కారణమైంది. జనాభా సమీకరణాలు మార్చింది. హిందూ దళితుల రాజకీయ, ఆర్థిక అవకాశాలను మతం మారిన వారు తన్నుకుపోతున్నారు. ఈ వ్యవహారం ఎంత యాంత్రికంగా తయారైందంటే, ఒక దళితుడు క్రైస్తవంలోకి మారినా, ఆఖరికి అమెరికా పౌరసత్వం వచ్చినా భారత్లో తన రిజర్వేషన్కు ఢోకా లేదన్నంత నమ్మకంతో ఉన్నారని అనిపిస్తోంది. అయితే ఈ సంవత్సరానికి రిజర్వేషన్ల సమస్య మీద దేశంలో ఒక సమగ్ర విధానం రూపొందే అవకాశం కనిపిస్తోంది. గుంటూరు జిల్లా కొత్తపాలెం వాస్తవ్యుడు చింతాడ ఆనంద్ దాఖలు చేసిన పిటిషన్ను కోర్టు కొట్టివేసింది. చింతా ఆనంద్ చర్చ్ పాస్టర్. ఆయన చందోలు పోలీస్ స్టేషన్లో ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద పలువురిపై పోలీసులు కేసు నమోదు చేయటాన్ని హైకోర్టు తప్పుబట్టింది. చట్టాన్ని దుర్వినియోగం చేసి తప్పుడు ఫిర్యాదు ఇచ్చారని ఆక్షేపించింది. పోలీసులు ఛార్జిషీట్ వేయకుండా ఉండాల్సిందని అభిప్రాయపడింది. కేసును కొట్టివేసింది. న్యాయమూర్తి జస్టిస్ ఎన్ హరినాథ్ ఈ మేరకు ఇటీవల తీర్పు ఇచ్చారు. తనను కులం పేరుతో దూషించి దాడి చేసి గాయపరిచారని ఉమ్మడి గుంటూరు జిల్లా పిట్టలవానిపాలెం మండలం కొత్తపాలెం గ్రామానికి చెందిన పాస్టర్ చింతాడ ఆనంద్ 2021లో చందోలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. గ్రామానికి చెందిన ఏ రామిరెడ్డి మరో ఐదుగురిపై ఎస్సీ ఎస్టీ చట్టంతో పాటు ఐపీసీ సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసు విచారణ గుంటూరు ఎస్సీ ఎస్టీ కోర్టులో పెండింగ్లో ఉంది. కేసును కొట్టివేయాలంటూ నిందితులు 2022లో హైకోర్టులో పిటిషన్ వేశారు. తాజాగా జరిగిన విచారణలో పిటిషనర్ల తరపు న్యాయవాది జేవి పనిదత్ వాదనలు వినిపించారు. ఫిర్యాదుదారు 10 ఏళ్లుగా పాస్టర్గా పనిచేస్తున్నారు. ఈ విషయాన్ని ఫిర్యాదులోనే పేర్కొన్నారు. క్రైస్తవంలోకి మారిన వ్యక్తికి ఎస్సీ ఎస్టీ చట్టం వర్తించదు. రాజ్యాంగం ఆర్డర్ 1950 ప్రకారం హిందూ మతాన్ని కాకుండా ఇతర మతాలను స్వీకరించిన వారు ఎస్సీ హోదాను కోల్పోతారు. కుల వ్యవస్థను క్రైస్తవం గుర్తించిందని, ఆ మతాన్ని స్వీకరించిన వారికి ఎస్సీ ఎస్టీ చట్టం కింద రక్షణ ఉండదని సుప్రీంకోర్టు తీర్పులు ఇచ్చింది. వీటిని పరిగణనలోకి తీసుకుని కేసును కొట్టేయండి అని కోరారు. పాస్టర్ ఆనంద్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ ఫిర్యాదుదారుడు ఎస్సీ అని తహసీల్దార్ ధృవపత్రం ఇచ్చారని గుర్తు చేశారు. ఈ సర్టిఫికెట్ను గుర్తించడానికి కోర్టు నిరాకరించింది. పిటిషనర్ల తరపు న్యాయవాది వాదనలతో న్యాయమూర్తి ఏకీభవించారు. ఎస్సీ ఎస్టీ చట్టం కింద ఫిర్యాదుదారుడు రక్షణ పొందలేరు. నిందితులపై ఐపీసీ కింద కేసు నమోదు చేసిన సెక్షన్లు చెల్లుబాటు కావు అని తీర్పులో పేర్కొన్నారు. ఒక దశాబ్దం పాటు పాస్టర్గా ఉంటూ ఇప్పటికీ తనకు ఎస్సీ హోదా ఉందని భ్రమించిన ఆనంద్కు పుదుచ్చేరికి చెందిన సెల్వరాణి కేసుకు చాలా దగ్గర సంబంధం ఉంది. సెల్వరాణి కూడా క్రైస్తవ కుటుంబం నుంచి వచ్చారు. తన రిజర్వేషన్ సౌకర్యం కోసం తన పాత ధర్మంలోకి తిరిగి వస్తున్నట్టు పేర్కొంది. దీనికి స్థానిక అధికారులు అంగీకరించలేదు. కేసు సుప్రీంకోర్టు వరకు వెళ్లి ఒక మంచి ఆదేశం వెలువడే అవకాశం ఇచ్చింది. నిజానికి హిందూ ధర్మం వదిలిపెట్టి ఇస్లాం లేదా క్రైస్తవం స్వీకరించిన వారికి రిజర్వేషన్లు అమలు చేయాలా వద్దా అనే అంశం ఇప్పటి వివాదం కాదు. చాలామంది దళితులు హిందూ ధర్మంలోని ఎస్సీ ఎస్టీ హోదాను అనుభవిస్తూ ఆరాధనా విధానంలో మాత్రం క్రైస్తవాన్ని అనుసరిస్తారన్న ఆరోపణ బలంగానే ఉంది. ఇది ఎంతో వాస్తవం. ఇది రెండు విధాల వంచన. ఒకటి, క్రైస్తవంలో ఉంటూ హిందూ ధర్మం ద్వారా వచ్చే సౌకర్యాలు పొందటం. ఇది క్రైస్తవాన్ని మోసం చేయటం. రెండు, క్రైస్తవం మతాన్ని గుర్తించదు. అయినా రిజర్వేషన్ పొందటం హిందూ ధర్మంలో కొనసాగుతున్న దళితుల ఆర్థిక సామాజిక సౌకర్యాలకు వెన్నుపోటు పొడుస్తున్నారు. సెల్వరాణి కేసు గురించి పరిశీలించటం ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా అవసరం. ఒక మతం ద్వారా దఖలు పడే రిజర్వేషన్ కోసం మాత్రమే ఈ మతంలోకి మారడంపై సుప్రీంకోర్టు నవంబర్ 26, 2024న కీలకమైన ఆదేశాలే ఇచ్చింది. ఎలాంటి విశ్వాసం లేకుండా రిజర్వేషన్ కోసమే ఒక మతంలో చేరాలనుకుంటే అది రాజ్యాంగ విరుద్ధమేనని భారత అత్యున్నత న్యాయస్థానం పేర్కొంది. ఈ కేసు పూర్వాపరాలు ఇవి. పుదుచ్చేరికి చెందిన సి సెల్వరానికి స్థానిక అధికారులు ఎస్సీ ధృవపత్రం ఇచ్చేందుకు నిరాకరించారు. తాము హిందువుగా మారటానికి ఎస్సీ సర్టిఫికెట్ కోరుతున్నానని, హిందూ మతంలో చేరితే ఉద్యోగాలలో రిజర్వేషన్ లభిస్తుందని పేర్కొంది. సెల్వరాణి పుదుచ్చేరి ప్రభుత్వంలో అప్పర్ డివిజన్ క్లర్క్ కోసం దరఖాస్తు చేసింది. తాను వల్లువాన్ కుటుంబానికి చెందినట్లు ఆమె ప్రకటించుకున్నారు. పుదుచ్చేరి ఆదేశాలు 1964 ప్రకారం వల్లువాన్ ఎస్సీ జాబితాలో ఉంది. తాను క్రైస్తవంలోకి వెళ్లినా ఇప్పుడు హిందూ ఆచారాలనే పాటిస్తున్నాను కాబట్టి ఎస్సీ హోదా ఇవ్వమని కోరింది. అంటే ఎస్సీ రిజర్వేషన్ హోదా ద్వారా లభించే సౌకర్యాలు వర్తింపజేయాలని కోరింది. దీని మీద అధికారులు దర్యాప్తు జరిపారు. ఆమెకు చిన్నతనంలోనే బాప్టిజం ఇచ్చారు. జీవితమంతా క్రైస్తవురాలిగానే ఉంది. ఆ దర్యాప్తులో ఇంకా చాలా విషయాలు బయటపడ్డాయి. సెల్వరాణి తండ్రి ఈమె పుట్టుక ముందే క్రైస్తవం స్వీకరించారు. ఇక సెల్వరాణి జన్మించిన తర్వాత ఈమెకు క్రైస్తవం ఇచ్చారు. అప్పటి నుంచి ఆ మత ఉత్సవాలకు, ఇతర కార్యక్రమాలకు హాజరవుతోంది. అలాగే ఆమె హిందూ ధర్మంలోకి వచ్చినట్టుగాని, ఈ ధర్మంలోని ఆచార వ్యవహారాలను పాటిస్తున్నట్టుగాని ఎక్కడా ఆధారాలు దొరకలేదు. ఆఖరికి హిందూ ధర్మం స్వీకరించినట్టు చూపే ఏ కార్యక్రమానికి సంబంధించిన ఆధారం కూడా లేదు. ఈ నేపథ్యంలో అత్యున్నత న్యాయస్థానం వ్యక్తం చేసిన అభిప్రాయాలు ఇలా ఉన్నాయి. ఎవరైనా ఒకసారి క్రైస్తవం వంటి ఇతర మతంలోకి మారిపోతే వారు తమ కులానికి సంబంధించిన హోదా కోల్పోతారు. మతం మార్చుకునేవారు అవతలి మతంలోని విశ్వాసాలను పరిగణనలోకి తీసుకుని మారాలి గాని అదిచ్చే సౌకర్యాల కోసం కాకూడదు అని కూడా సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. మత మార్పిడి కేవలం రిజర్వేషన్ సౌకర్యాలు పొందటం కోసం కాకూడదని కుండబద్దలు కొట్టినట్టు చెప్పింది. కులం ద్వారా వచ్చే సౌకర్యాలు పొందటానికి నకిలీ ప్రకటనలు, పత్రాలు చేయటం రాజ్యాంగ విరుద్ధమని కోర్టు చెప్పింది. అంతేకాకుండా రిజర్వేషన్లు ఏ వర్గం ప్రయోజనం కోసం ఉద్దేశించారు, ఏ వర్గం ఆర్థిక సామాజిక ప్రయోజనాలను ఆశించి ప్రవేశపెట్టారు, అవి ఇలాంటి వ్యవహారాల వల్ల బలహీనపడతాయని కూడా స్పష్టం చేసింది. ఈ కేసులోనే డాక్టరిన్ ఆఫ్ ఎక్లిప్స్ గురించి సుప్రీంకోర్టు తెలియజేసింది. దీని ప్రకారం ఒక వ్యక్తి హిందూ ధర్మం నుంచి ఇతర మతాలలోకి మారితే కులం ప్రకారం ఆ వ్యక్తికి వచ్చే హోదా తాత్కాలికంగా సస్పెండ్ అవుతుంది. మళ్లీ ఆ వ్యక్తి వెనక్కి రావటం అనేది నిజాయితీగా మాతృమతంలో ప్రవేశించినప్పుడు, అందుకు అతడి సామాజిక వర్గం ఆమోదించినప్పుడే సాధ్యం. అయితే ఒకరు ఒక మతంలో తరతరాలుగా ఉండి మళ్లీ పూర్వపు మతంలోకి వస్తామంటే దానిని పునరుద్ధరించడం దాదాపు అసాధ్యం. సెల్వరాణి కేసు మొదట మద్రాస్ హైకోర్టులో వీగిపోయింది. తర్వాతనే ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టు మద్రాస్ హైకోర్టు తీర్పును సమర్థించింది. దళితుల హోదా ఉన్నవారు ఇతర మతాల్లోకి మారితే రిజర్వేషన్ సౌకర్యాలు కోల్పోతారని, ఆ సౌకర్యాలను వారు కోరలేరని భారత ప్రభుత్వం కూడా ఏనాడో చెప్పింది. 2022లో కేంద్ర న్యాయశాఖ మంత్రి ఇచ్చిన వివరణ ఇంకొక అడుగు ముందుకు వేసింది. దళితులుగా ఉన్నవారు క్రైస్తవం లేదా ఇస్లాం స్వీకరిస్తే అలాంటి వారు ఎస్సీ నియోజకవర్గాల నుంచి పోటీ చేయటానికి అనర్హులని ఆయన వివరణ ఇచ్చారు. నిజానికి హిందూ ధర్మం నుంచి ఇతర మతాలలోకి మారిన దళితుల పరిస్థితి గురించి అధ్యయనం చేయటానికి కేంద్ర ప్రభుత్వం ఒక సంఘాన్ని కూడా నియమించింది. అంటే రిజర్వేషన్ సౌకర్యాల పరంగా వీరికి ఎలాంటి విధానం అమలు చేయాలి అన్నదే ఆ కమిటీ బాధ్యత. ఓటు బ్యాంకు రాజకీయాలు రాజ్యాంగ స్ఫూర్తికి, రాజ్యాంగ నిర్మాతల ఆశయానికి ఏనాడో తూట్లు పొడిచారు. షెడ్యూల్డ్ కులాలకు రిజర్వేషన్లు ఇవ్వడానికి ప్రధాన కారణం వారు శతాబ్దాలుగా ఎదుర్కొన్న అంటరానితనం. అంటరానితనం కారణంగా కొన్ని కింది వర్గాలు సాంఘిక, ఆర్థిక వివక్షకు బలయ్యారు. రాజ్యాంగ ఆదేశం 1950 ప్రకారం హిందూ ధర్మంలో బౌద్ధం, జైనం, సిక్కు మతాలలో ఉన్నవారికే దళిత హోదా కోరే హక్కు ఉంటుంది. నిజానికి హిందూ ధర్మంలో ఉన్నవారికే మొదట ఎస్సీ హోదా కోరే అవకాశం ఉండేది. 1956 సిక్కులకు, 1990లో బౌద్ధులకు ఎస్సీ హోదా కోరే హక్కు ఇచ్చారు. అందుకే క్రైస్తవం లేదా ఇస్లాంలోకి వెళ్లిన వారు అంతకుముందు వారు దళితులే అయినా ఎస్సీ హోదా కొనసాగదు, రిజర్వేషన్లు వర్తించవు. దళిత క్రైస్తవులు, దళిత ముస్లింలను ఎస్సీ హోదా పరిధిలోకి తీసుకోవాలా వద్దా అనే అంశం మీద సుప్రీంకోర్టులో అనేక పిటిషన్లున్నాయి. దీని మీద అభిప్రాయం తెలియజేయాల్సిందిగా అత్యున్నత న్యాయస్థానం 2022 ఆగస్టులో కేంద్రాన్ని ఆదేశించింది. దీని ఫలితమే ముగ్గురు సభ్యుల కమిషన్ ఏర్పాటు. సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ కేజీ బాలకృష్ణన్ నాయకత్వంలో ఏర్పాటు చేసిన ఈ కమిషన్ ఈ సంవత్సరం అక్టోబర్కు తన నివేదికను సమర్పించాల్సి ఉంది. అయితే 2007లో జస్టిస్ రంగనాథ్ మిశ్రా కమిషన్ ఇచ్చిన సిఫారసులు ఈ వాదనలకు పూర్తి విరుద్ధంగా ఉన్నాయి. ఎస్సీ హోదాకు మతానికి ముడిపెట్టరాదన్నదే జస్టిస్ మిశ్రా వాదన. 2005 నాటి సచార్ కమిషన్ నివేదిక మరొక చేదు వాస్తవం బయటపెట్టింది. దళిత ముస్లింలు, దళిత క్రైస్తవులు మతం మారినప్పటికీ వివక్ష నుంచి తప్పించుకోలేకపోతున్నారని ఆ కమిటీ వెల్లడించింది. అలాగే మతం మారిన దళితులు ఇప్పటికీ ఆర్థిక వెనకబాటుతనంతోనే బాధపడుతున్నారని కూడా వెల్లడించింది. కాబట్టి మతం మారటం, మార్చటం ఎవరి మేలు కోసమో గట్టిగా ఆలోచించాల్సిన సమయం వచ్చింది. దళితులు మతం మారినా విదేశీ మతాలు వారికి పెద్దపీట వేసి ముందు వరుసలో కూర్చోబెట్టలేదు. ఇది దళితులే చాలామంది చాటి చెప్పే వాస్తవం. ఈ నేపథ్యంలో ఈ అక్టోబర్లో వచ్చే జస్టిస్ కేజీ బాలకృష్ణన్ ఎలాంటి సిఫారసులు చేస్తారో వేచి చూడాలి. కేంద్రం తన వైఖరిని 2022లోనే వెల్లడించిందనేది వాస్తవం. జస్టిస్ బాలకృష్ణన్ కమిషన్ నియామకం చెల్లదంటూ తన ముందుకు వచ్చిన పిటిషన్ని 2023లోనే సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఇతర మతాలలోకి వెళ్లిన దళితులకు హిందూ ధర్మంలో కొనసాగుతున్న దళితులకు దక్కినట్టు రిజర్వేషన్ సౌకర్యాలు దక్కవు. నిజానికి దక్కరాదు. ఇది జాగృతి తెలుగు వారపత్రిక మే 12, 2025 సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక: మతం మారిన దళితులకు హోదా దక్కదు.